Mass కా దాస్ విశ్వక్ సేన్ రామ్ నారాయణ్ కాంబోలో రాబోతున్న లేటెస్ట్ మూవీ లైలా. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ అందరినీ ఆకట్టుకోగా పాజిటివ్ అంచనాల మధ్య ఫిబ్రవరి 14న గ్రాండ్ గా ఈ మూవీ థియేటర్స్ లో విడుదల కానుంది. దీంతో ప్రమోషన్స్ లో జోరు పెంచిన చిత్ర బృందం తాజాగా ట్రైలర్ ను రిలీజ్ చేశారు. ఇక ట్రైలర్ లో విశ్వక్ మొదట లేడీస్ బ్యూటీ పార్లర్ నడుపుతున్న బార్బర్ సోనుగా దర్శనమిచ్చి తర్వాత కొన్ని కారణాల చేత లైలాగా మారుతాడు. డబుల్ మీనింగ్ డైలాగ్స్ తో కామెడీ పంచులతో ఆకట్టుకున్న ఈ ట్రైలర్ ప్రెసెంట్ టాప్ trednding లో ఉంది. ఈ సందర్భంగానే విశ్వక్ సేన్ తాజాగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా స్పందిస్తూ ఛాలెంజ్ ఏమైందమ్మా అంటూ ట్రైలర్ trednding లో ఉంది అంటూ ఒక పోస్ట్ పెట్టాడు. ప్రెసెంట్ ఈ పోస్ట్ వైరల్ అవుతుండగా నెగిటివ్ కామెంట్స్ తో విశ్వక్ ను ఆడేసుకుంటున్నారు నెటిజన్లు. అన్నా, నువ్వు ఒకప్పుడు ఫలక్నుమా దాస్, ఈ నగరానికి ఏమైంది సినిమాలు తీసావు, మర్చిపోయావా? ఇప్పటి వరకు యాక్టింగ్ లో నీ దగ్గరకు కూడా ఎవరూ రాలే. ఏం ఆపుతుంది నిన్ను అలాంటి సినిమాలు తీయకుండా? ఉమ్మితే వర్షం అనుకుంటున్నావు భయ్యా అని పాజిటివ్ చేసినా నెగిటివ్ చేసినా టాప్లోకే వస్తాయి. కానీ నువ్వు పాజిటివ్ చేశారు అని అనుకుంటున్నావు అంతే అంటూ నెగిటివ్ కామెంట్స్తో రచ్చ చేస్తున్నారు. అయితే విశ్వక్ ఫ్యాన్స్ మాత్రం మనకి ఇవన్నీ ఎందుకన్నా, మళ్ళీ ఫలక్నుమా దాస్ లాంటి సినిమాలు తీయంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక కొందరు మాత్రం విశ్వక్ ఈ పోస్ట్ ఎవరి కోసం పెట్టాడో తెలియక సతమతమవుతున్నారు. కాగా లైలా చిత్రం Shine Screen Pictures SMT Archana presents banner పై నిర్మిస్తుండగా ఇందులో విశ్వక్ సరసన ఆకాంక్ష శర్మ హీరోయిన్ గా నటిస్తుంది.